నమస్తే అందరికీ. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు అయోధ్య ప్రజలంతా బోరు బోరున విలపిస్తూ ఆయన వీడ్కోలు అంటే ఆయన సాగనంపడానికి ఆయన దూ ఆయనతో కొంత దూరం ప్రయాణం చేశారు. అక్కడ గుహుడనే ఒక నావికుడు ఉన్నాడు, నా పడవ నడుపుకునే ఆయన. ఆ గుహుడు వచ్చి రాముడి దగ్గరికి వచ్చి, అయ్యా అయ్యా నువ్వు గబాల్ని నా నావలో కాలు పెట్టకు, నువ్వు కాలు పెట్టావంటే ఒకనాడు నువ్వు తాటకని విశ్వామిత్రుని వెంట వెళ్ళేటప్పుడు ఒక రాయిని తాకావట, ఆ రాయి నాతి అయిపోయింది. అప్పుడు ఆమె తన భర్తతో గౌతమ మునితో వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు నా పడవగాని ఆడదయిందంటే నీ కాలు సోకి నా భార్యతో నేను పడలేను, ఇప్పటికే తంటంత పడుతున్నాను, ఈవిడ కూడా ఈ పడవ కూడా నా ఆడదైపోయిందంటే నేను భరించలేని ఇద్దరితో భారీ బాధలు తండ్రి, అందుకే నువ్వు ఆగు, నీ కాళ్ళు కడుగుతానని చెప్పి గుహుడు ఆ రామపాదాలను కడిగాడట. గుహుడంత ధన్యజీవండి, రాముని పాదాలు దొరకడం ఆయనకి ఎంత అదృష్టం. ఆయన రామపాదాలు కడిగి ఆయన్ని పడవలో ఎక్కించుకుని ఆయన ఈ గోదావరి తీరం దాటించి చిత్ర చిత్రకూటం అనే అరణ్యానికి, దండకారణ్యానికి వెళ్ళిపోయారు. దండకారణ్యంలో సీతారాములు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. అన్యోన్యంగా ఉన్న సీతారాముల్ని శూర్పణఖ చూసింది. చూసి సీతమ్మదేవి అందాన్ని ఆవిడకే మోహం పుట్టిందట సీతమ్మని చూడగానే. ఆడది రాక్షసి శూర్పణఖ. అలాంటిది సీతమ్మను చూస్తే తనకే అంద అంత అందమని మోహం కలిగింది కాబట్టి మా అన్న రావణుడికి చూపిద్దాము ఈవిడిని అని చెప్పి మనసులో అనుకుంది. అనుకుని ఈ పక్కన చూస్తే బా ఇద్దరు మునివేషాల్లో ఇద్దరు తెల్లగా ఒకరు నల్లగా ఒకరు ఉన్నారు. వీళ్ళని చూస్తే ఎంత బాగున్నారని చెప్పి ముందు రాముని మోహన నీలమాగ శ్యాముడు కదా, ఈయన్ని చూసి ఈయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను నేను మోహిస్తున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకో లేదా నన్ను ఆలింగనం చేసుకో అని అడిగింది. అడిగితే నేను ఏకపత్ని వ్రతున్నమ్మా, నాకు పరస్త్రీని ముట్టను తాకను, నువ్వు దూరంగా వెళ్ళిపో, నువ్వు అంతగా నన్ను వేధిస్తున్నావు కాబట్టి పక్కనే మా తమ్ముడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి కనుక్కో, ఆయన ఏమైనా మాట్లాడతాడేమో అని చెప్తాడు. ఆయన కూడాను పద్నాలుగేళ్ళు నిద్రాహారాలు మాని ఆహారం మానేసి ఆయన కూడా కఠోర దీక్షలో ఉన్నారు. నిద్రాదేవతని పద్నాలుగేళ్ళు నా భార్యని పట్టి ఉండు, నా దరిదుకు రావద్దని లక్ష్మణస్వామి వచ్చేటప్పుడే చెప్పొచ్చాడు నిద్రాదేవతకి. లక్ష్మణస్వామి మా ఆవిడ భార్య ఊర్మిళాదేవిని పట్టుకో, పద్నాలుగేళ్ళు ఆవిడ నిద్రలో ఉంటుంది, ఈ పద్నాలుగేళ్ళు నేను లేచే ఉంటాను, నేను నిద్ర నిద్రపోతే వాళ్ళకి ఇంద్రజిత్తుని చంపే శక్తి ఉంటుందని ఒక కథలో విన్నాను నేను. కాబట్టి ఆయన చే చేసుకుంటాడేమన్నప్పుడు లక్ష్మణ స్వామి చెప్పుంటాడు అనమాట నిద్రాదేవతకి, నువ్వు మా ఊర్మిళాదేవిని పట్టుకో, ఆవిడ పద్నాలుగేళ్ళు నిద్రపోతుంది, నేను ఇక్కడ వచ్చి ఈ పద్నాలుగేళ్ళు నిద్రాహారం లేకుండా ఉంటాను అని చెప్తాడనమాట. ఇది ఎప్పుడు మళ్ళీ మీకు ఇంకో సందర్భంలో మరొక రెండు మాటల్లో చెప్తా. అప్పుడు అమ్మా నాన్న ఈ సీతారాములు హాయిగా అన్యోన్యంగా ఉండేటప్పుడు ఇది జరిగింది. ఇక్కడ నుంచి సీతమ్మని రావణాసురుడు రావడం, శూర్పణఖ వెళ్ళి ముక్కు చెవులు కోసేయడం శూర్పణఖ లక్ష్మణ స్వామి, అక్కడ నుంచి ఆవిడ వెళ్ళి అన్నకి చెప్పడం, ఆవిడ చాలా అందగత్తె, చాలా బాగుంది, ఆవిడ ఎత్తుకొచ్చేయమని చెప్పడం, సరే అని చెప్పి రావణాసురుడు మారు రూపంలో వచ్చి సీతమ్మని తీసుకుని వెళ్ళిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. ఇదంతా క్లియర్గా చెప్పడం కాదు, ఏదో ముక్క ముక్క కట్టే కొట్టే తెచ్చేలాగా చెప్తున్నాను నాకు తెలిసినంత మట్టుగా. కాబట్టి అప్పుడు మళ్ళీ రాముడు రా రావణాసురుడిని వధించి కుంభకర్ణుని వధించి మొత్తం రామరావణ యుద్ధం జరిగి వారధి కట్టి ఉడత సాయం ఉడత సాయంతో ఇసుకలో రాళ్ళు రాళ్ళ మధ్యలో సందుల్లో ఇసుక దులిపిందట. ఉడత ఇసుకలో పొర్లొచ్చి ఆ రాళ్ళు రాళ్ళ మధ్యలో దొర్లి దొర్లిందని రాముడు తనని చేతిలోకి తీసుకుని తన చేతితో ఇలా మునివేళ్లతో ఇలాగ ఆయన పామితే వీ వీపు ఉడత వీపు మీద రాముని తాలూకా వేలు ముద్రలు ఉన్నాయని పెద్దలు చెప్తున్నారు. అప్పుడు ఈ ఉడత సాయం చేసిందని కూడా. అలాగే శబరి ఎంతోమంది చాలామంది ఆయనకి సేవ ఎంగిలి పళ్ళు ఇచ్చింది శబరి. ఇట్లా ఎలాంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఉడత సాయం చేయమంటారు, ఎవరైనా సాయం చేయమంటే ఏ సాయం చేయమైనా ఉడత సాయమైనా చేయరా అని అంటుంటారు. ఇది మనకు అప్పటి నుండి ఒక నానుడి ఆనవాయితీగా జరిగింది. కాబట్టి ఆ రామాయణం అయిపోయింది, రామరావణ యుద్ధం అయిపోయింది. రామరావణ యుద్ధం తర్వాత అయోధ్యకు వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు నిద్రాదేవతకు పద్నాలుగేళ్ళు అయిపోయింది కదా, నిద్రాదేవతకు గుర్తొచ్చింది, లక్ష్మణుడు ఇంకా అయోధ్య వస్తున్నాడు, లక్ష్మణుని మనం ముందు పట్టుకుందామని వస్తే లక్ష్మణుడు పకాలు నవ్వాడట. ఏంటి అయిపోయిందని వచ్చేస్తున్నావా అని ఆయన ఉద్దేశం అది. రాముడేమనుకున్నాడు, ఇన్నేళ్ళు లంకలో సీతమ్మ ఉన్నందుకు నేను తీసుకొచ్చినందుకు లక్ష్మణుడు నమ్మాడా అని నవ్వాడా అని ఈయన అనుకున్నాడు. భరతుడేముడు అనుకున్నాడు, ఏ ప్రాయోపవేశం చేస్తానన్నాడు, రామపాదుకలు నెత్తి మీద పెట్టుకున్నాడు, నేను మా అన్నయ్య రాజ్యాన్ని ఇన్నాళ్ళు పాలించానని నవ్వుతున్నాడు ఆ లక్ష్మణుడు ఈయన అనుకున్నాడు. ఇలాగా తలా ఒక విధంగా అనుకున్నారు. ఏంటి ఈ నవ్వు నాలుగు విధాలు చేయటం అన్నందుకు ఇది ఒక అర్థం. ఎందుకంటే అతను నవ్వింది ఏంటి, నిద్రాదేవత వచ్చిందని, నన్ను పట్టుకోవడానికి వచ్చేసింది, ఇంకా నేను వెళ్ళి పడుకోవాలని ఆయన అనుకునేటప్పటికి వీళ్ళంతా తలా ఒక విధంగా, భరతుడు ఒకలాగా, లక్ష్మణుడు ఒకలాగా, రాముడు ఒకలాగా, సీతమ్మ ఒకలాగా, తలా ఒకలాగా అనుకున్నారు. ఏంటి ఎందుకు నవ్వుతున్నాడు, ఏంటి కారణం, ఇక్కడేమన్నా ఎవరు ఊహల్లో నేను అంత చెప్ప విశ్లేషణగా చెప్పలేను. అందుకని ఎవరు మా నాన్న వాళ్ళు ఊహించుకున్నారు. అప్పుడు అందరూ ఆ తర్వాత అడుగుతాడు రాముడు, ఎందుకు రాము లక్ష్మణ నవ్వావంటే, ఏం లేదు అన్నయ్య, మీరు పరిపరి విధాలుగా పలు రకాలుగా అనుకున్నారేమో, ఇప్పుడు నేను నిజం చెప్తాను. పద్నాలుగేళ్ళు ముందు నేను వెళ్ళేటప్పుడు నిద్రాదేవికి చెప్పాను, నన్ను తాకకు ముట్టకు, నా నా దరిదాపు రాకు, ఈ పద్నాలుగేళ్ళు నన్ను విడిచిపెట్టు, మా ఆవిడ పద్నాలుగేళ్ళు నా తరపున అక్కడ నిద్ర పోతుంది అని చెప్పాను. ఇప్పుడు ఆవిడ నిద్రలేస్తుంది, ఇప్పుడు నేను వెళ్ళి నిద్రపోతాను అని ఆయన చెప్పాడు. మరి వీళ్ళిద్దరు ఎప్పుడు మాట్లాడుకుంటారు? ఈయన వచ్చిన తర్వాత ఆవిడ పడుకుంటే ఆయన పడుకుంటే ఈవిడ పడుకుంటే ఇంకా వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఎప్పుడు అన్యోన్యంగా ఉంటారని ఎవరికైనా అనుమానం రావచ్చు. కాబట్టి కొంతసేపు నిద్ర టైం ఇస్తాను, ఇన్నాళ్ళు లేని ఆ బడలిక అలసట తీర్చుకుంటాను, తర్వాత మేము హాయిగా ఉంటాము అని చెప్పి నిద్రాదేవతకు దండం పెట్టాడు. ఇది నవ్వు నాలుగు విధాలు చేయటం అనేందుకు ఇదొక కారణం అని నేను ఎక్కడో చదివాను, అది నాకు తెలిసింది చెప్పాను. ఎంతవరకు మీరంతా నేను చెప్పిన నాకు వచ్చిన రాని వచ్చి రాని మాటలేవో నాకు తోచినవి, నేను ఎక్కడో విన్నవి, ఎక్కడో హరికథల్లో, ఎక్కడో పుస్తకాల్లో, ఎక్కడో పుస్తక పఠనం చేస్తుంటాను, అక్కడక్కడ ఏవో తెలిసినవి, నాకు తోచినవి, నాకు తెలిసినవి నేను మీ అందరితో పంచుకున్నాను, మీ అందరితో షేర్ చేసుకున్నాను. కాబట్టి ఏమన్నా లోపాలు ఉంటాయి నావిగా భావించి మంచి విషయాలు తీసుకొని ఏమైనా నో నా ద్వారా దొరలరాని మాటలు ఏమైనా దొర్లుంటే తప్పులు తీసేసి అందరూ క్షమిస్తారని నాకు తెలిసిన రాముడి గురించి చెప్పాను. రాముడు సామాన్యుడు కాడు. పుంసాం మోహన రూపాయ విగ్రహాన్ రాము రామో విగ్రహ అన్నారు. కాబట్టి ఆ రాముడు ఆజానుబాహుడు, అరవిందనే దళాయితాక్షుడు, కోమల రూపుడు, శాంతస్వరూపుడు, మృదు స్వభావి, ఎవరిని నొప్పించనివాడు, అందరినీ కంటికి రెప్పలాగా కాపాడేవాడు. ఎవరో సామాన్య మానవుడు అన్నందుకు భార్యని పరిత్యజించాడు. కాబట్టి అంతటి మహోన్నతుడమైన రాముడు మనకి సొంతం కావడం మన హిందువులు అందరం చేసుకున్న గర్వకారణం. హిందువులందరం గర్వించవలసిన మహద్భాగ్యం కలుగుతుంది. జనవరి ఇరవై రెండు సోమవారం మధ్యాహ్నం రామ ప్రతిష్ఠ జరుగుతుంది, బాలరాముని ప్రతిష్ఠ జరుగుతుంది. మన రాముడిని అందరూ మోదీ గారు ఈ అపారమైన పనిని తన భుజస్కంధాల మీద వేసుకొని ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి రామ మందిర నిర్మాణం ఎప్పుడో రాముణ్ణి ఏదో చేశారు. కాబట్టి ఆ రామ మందిరాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసినందుకు ఆయనకి, మన భారత్ ప్రజల యావన్ మందికి, నాకు తెలిసిన రాముని గురించి నేను చిన్నప్పటి నుంచి హరికథల ద్వారాగా విన్నవి, నేను ఎన్నో కథలు చిన్నప్పటి నుంచి రామాయణ భారతాలు ఎన్నో విన్నాను. కాబట్టి నాకు అందులో అక్కడక్కడ గుర్తున్నవి. ఎందుకంటే ఇప్పుడు మతిమరుపు వచ్చింది, తప్పులు కూడా దొర్లిపోవచ్చు, తడబడుతున్నాను.
పెద్దగా ఎప్పుడు నేను మైకుల ముందు మాట్లాడలేదు కాబట్టి ఏమైనా లోపాలుంటే మన్నిస్తారని. రాముడు శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష, శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష, శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష. ఈ అవకాశం ఇచ్చిన టీవీ సిక్స్ వారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. టీవీ సిక్స్ ద్వారాగా నా చిన్న పలుకులు బయటికి వెళ్తాయని, తెలియనివి తెలిసినవి అందరూ తెలుసుకుంటారని అందరి తరపున టీవీ సిక్స్ వారికి మరొకసారి ధన్యవాదములు, హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.